వంచనకు ప్రాణం ఉంటే ఎలా ఉంటుంది? మోసానికి ప్యాంటు షర్ట్ వేస్తే ఎలా ఉంటుంది? నోరు తెరిస్తే అబద్ధాలాడే మన సీఎం జగన్లాగే ఉంటుంది. రొచ్చుగుంటలు, రాళ్లగుట్టలతో నిండిన జగనన్న కాలనీల్లోకి వెళ్తే పేదలను జగన్ ఎంత దగా చేశారో అర్థమవుతుంది. అధికారంలోకి వచ్చాక ప్రతి పేదకు ఇల్లు కట్టిస్తానని పాదయాత్రలో ఆశపెట్టిన జగన్ కుర్చీ ఎక్కాక దారి తెన్ను లేని ప్రాంతాల్లో లేఅవుట్లు వేయించారు. కనీస సౌకర్యాలు కల్పించకుండా అవే గొప్పన్నట్లు పేదల్ని పరిహసిస్తున్నారు. అధ్వాన పనులతో పేదల సొంతింటి కలల్ని జగన్ కుప్పకూల్చారు.
5 ఏళ్లలో 25 లక్షల పక్కా ఇల్లు కట్టిస్తాం.
5 ఏళ్లు అయిపోయింది కదా జగన్, మరి 25 లక్షల ఇళ్లు కట్టించారా? పోనీ అందులో సగమైనా పూర్తి చేశారా? వినేవారుండాలే కాని జగన్ ఎన్ని కట్టుకథలైనా చెబుతారు. రివర్స్లో మాట తప్పను మడమ తిప్పనంటూ రొమ్ము విరుచుకొని డైలాగులు కొడతారు. ఆయన గారు నిజంగా అంతటి సుగుణశీలి అయితే పేదల్ని ఎందుకు ఊరించి ఉసూరుమనిపించారు? రాష్ట్ర వ్యాప్తంగా 22 లక్షల ఇళ్ల నిర్మాణాలకు శ్రీకారం చుట్టామని నిరుడు అక్టోబర్లో డప్పేసుకున్నారాయన. తెదేపా జమానాలో నిర్మించిన 2,62,000 టిడ్కో ఇళ్లు కేంద్ర ప్రభుత్వ పథకం కింద లబ్ధిదారుల వ్యక్తిగత స్థలాల్లో నిర్మితమవుతున్న 1,80,000 గృహాల్ని కూడా జగన్ తన ఖాతాలో వేసుకున్నారు. ఆ సిగ్గుమాలినతనం సంగతి అలా ఉంచితే ఈ నెల మొదటి వారం నాటికి జగనన్న కాలనీల కింద చేపట్టిన ఇళ్ల నిర్మాణాల సంఖ్య 18,64,000. వాటిలో పూర్తయింది కేవలం 5,94,000. అంటే జగన్ ఒట్టి ప్రగల్భాల రాయుడే తప్ప మాట మీద నిలబడే మనిషి కాదన్నది ఆయన అంతరంగానికి తెలిసిన నిజం.
నా వెనకాల వాటర్ ట్యాంకు అలంకారం ప్రాయంకి మాత్రమే. ఆ రోజు వచ్చి వాటర్ ట్యాంకులు నీళ్ళు నింపారు. ఈ రోజు కూడా ఇప్పుడు కూడా సదుపాయం లేదు. కాలనీ మొత్తం రెండే రెండు మోటార్లు తవ్వారు. అక్కడి నుంచి పట్టుకోమన్నారు ఆ పైపుల నుంచి. మౌలిక సదుపాయాలు కల్పించకుండా జగన్ అనుకుని గొప్పగా ఓపెన్ చేశారు. ఈ మట్టి రోడ్డు మీద డోన్ షాట్లు తీసుకొని గొప్పగా మా కాలనీ ఏదో నిర్మించాము, ఇక్కడ అందరూ నిర్మించుకుని అందరూ మమ్మల్ని మన టార్చర్ పెట్టి పట్టాలు తీసుకుని వేరే వాళ్ళు అమ్మించుకొని వైసీపీ వాళ్ళు కొనుక్కొని ఇల్లులు తప్ప ఇంకేవాళ్ళు పేదవాడి ఇల్లు అనేది ఈ కాలనీలో జరగలేదు.
లబ్ధిదారులకు ఎలాంటి సమస్యలు లేకుండా ఇళ్లు నిర్మించాలని అధికారులకు ధర్మోపదేశాలు చేశారు జగన్. కానీ పురిటి బిడ్డ నోట్లో బియ్యం గింజ వేసి ప్రాణం తీసినట్లు లబ్ధిదారుల ఆశలను లేఅవుట్ల దశలోనే జగన్ కాలరాశారు. జగనన్న కాలనీల పేరిట కొండలు, గుట్టలు, పల్లపు ప్రాంతాల్లో లేఅవుట్లు వేయించారు. పేదలకు తామే ఇళ్లు కట్టిస్తామన్న హామీపై తూచనేశారు. 3 ఆప్షన్ల పేరిట లబ్ధిదారుల జీవితాలతో జగన్ మూడు ముక్కలాట ఆడుకున్నారు. విడతల వారీగా 1,80,000 రూపాయలిస్తాం, మీ ఇల్లు మీరే కట్టుకోండంటూ చాలామంది లబ్ధిదారులను వైకాపా ప్రభుత్వం బలవంత పెట్టింది. ఇంటి పనులకు ఆ డబ్బు సరిపోదని ముందుకు రాని వారిని అధికారులు వాలంటీర్లతో భయపెట్టించి పనులు ప్రారంభింపజేసింది. అలా అనేక మంది లబ్ధిదారులు అప్పుల పాలయ్యారు. ఎక్కడో విసిరేసినట్లుండే కాలనీల్లో రోడ్లు కూడా సరిగా లేకపోవడంతో నిర్మాణ సామాగ్రి తరలింపు వంటివి లబ్ధిదారులకు శిరోభారమయ్యాయి. ఖర్చులు తడిసి మోపెడయ్యాయి. జగన్ను నమ్ముకొని ఇంటి నిర్మాణంలోకి దిగిన పాపానికి లబ్ధిదారుల పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్నట్లు తయారయింది.
ట్రాన్స్పోర్టింగ్ అయితే చాలా ప్రాబ్లం ఉంటుందండి. ముక్క వెళ్ళాలన్నా ఏదైనా ఇంతవరకు అయితే చాలా ఇబ్బంది పడతాం మేము. టాటర్లు దిగబడతాం, మళ్ళీ వేరే టాటర్లు తెచ్చుకోవడం, దింపి లాక్కొచ్చుకోవడం. ఒక లోడ్ వెళ్తే మామూలుగా 500 రూపాయలు ఖర్చు అవుతుంది టాటర్ ఇక్కడ నుంచి ఇక్కడికి. అటువంటిది 3 టాటర్లు వెళ్ళాల్సి వస్తుంది. ఒక టాటర్ 1500 ఖర్చు అవుతుంది ఒక టాటర్ ఇసుకెళ్ళడానికి. లేబర్కి మళ్ళీ అది అక్కడ దిగబడితే మళ్ళీ లాగడానికి అదనంగా టాటర్ 300 ఇచ్చి లాగించుకోవాలి.
ఎవరో ధర్మాత్ముడు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి లేనివారికి అన్నదానం చేస్తుంటే నేను ఓ చేయేస్తానంటూ ఒక మిత్రుడొచ్చి 1000 రూపాయలు విరాళమిచ్చాడట. ఆనక అతగాడు బయటకెళ్లి అన్నదానం అంతా నేనే చేస్తున్నానని చెప్పుకుంటే ఏమంటారు? థూ అని మొహం మీద ఉమ్మేస్తారా లేదా? జగన్ది అచ్చం అలాంటి కక్కుర్తి బుద్ధే. జగనన్న కాలనీల్లో ఒక్కో ఇంటి నిర్మాణానికి 1.5 లక్షల రూపాయల చొప్పున కేంద్రమే ఇస్తోంది. గ్రామీణ లబ్ధిదారులకు ఉపాధి హామీ పథకం కింద కేంద్రం నుంచి మరో 30,000 రూపాయలు అందుతున్నాయి. ఈ లెక్కన పల్లెల్లో ఇళ్ల నిర్మాణాలకు జగన్ పైసా ఇవ్వట్లేదు. కేంద్రం నిధులకు తోడుగా కేవలం పట్టణాల్లోనే 30,000 రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తోంది. జగన్ ఈ వాస్తవాలేవీ చెప్పకుండా బీదల కోసం తానే తెగ చెమట చిందిస్తున్నట్లు దొంగ ప్రచారం చేసుకుంటున్నారు. ప్రతి పేదోడికి ఉచితంగా ఇల్లు కట్టించిస్తానని అధికారంలోకి రాకముందు నమ్మబలికిన జగన్ సీఎం అయ్యాక 3 ఆప్షన్లంటూ చావు తెలివితేటలు చూపించారు. ఆప్షన్ 3 కింద 3,54,000 మందికి మాత్రమే ప్రభుత్వం తరఫున ఇళ్లు కట్టించి ఇవ్వడానికి అతి కష్టంగా ఒప్పుకున్నారు. వాటిలో 2024 జనవరి నెలాఖరు నాటికి పూర్తయిన ఇళ్లు కేవలం 26,204 మాత్రమే. అంటే మేనిఫెస్టోలో చెప్పిన 25 లక్షల ఇళ్లలో జగన్ కట్టించింది 1.04%. కట్టించిన ఆ కొద్దిపాటి ఇళ్లలోనూ అనేక నాణ్యతా సమస్యలు, పనులు పూర్తి కాక మునిపే పగుళ్లిచ్చిన ఇళ్లు ఉన్నాయి. వాస్తవాలు ఇలా ఉంటే మేనిఫెస్టోలో 99% అమలు చేశామని నిర్లజ్జగా పచ్చి అబద్ధాలాడుతున్నారు జగన్.
దారి లేదు, కాలువ నీళ్ళన్నీ ఇట్లా ఇళ్ళ మీదకి వచ్చేస్తున్నాయి. మంచినీళ్ళు కూడా తాగడానికి దొరకట్లేదు. అంత అవస్థపడి మేము ఎడారిలో ఉన్నాం. రండి రండి కట్టుకోండి కట్టుకోండి అన్నారు, కట్టుకున్నాం, వచ్చాము. మాకు ఇక్కడ గమనించేవాళ్ళు ఒక్కరు లేరు.
కట్టుకోవాలి అని పైనుంచి ఒత్తిళ్ళు ఉంటున్నాయి కాబట్టి మాకు మేము కట్టుకున్నాము. డ్రైనేజీ ఎక్కడ వదులుకోవాలి మేము? ఇట్లా సైడ్కి వదులుకుంటే ఎవరు ఒప్పుకుంటారు?
జగనన్న కాలనీల పేరిట వైకాపా నేతగణాలు సాగించిన అక్రమాలు అన్నీ ఇన్నీ కావు. ఆ కాలనీల కోసం సుమారు 11,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ స్థలాలను కొనుగోలు చేశారు. చాలా చోట్ల భూముల రేట్లు పెంచి సర్కార్తో కొనిపించి సంబంధిత యజమానుల నుంచి కమిషన్లు కొట్టేశారు. మంత్రి ఉషశ్రీ చరణ్ ఇలాఖాలో బయటపడిన బాగోతమే దీనికి నిదర్శనం. జగనన్న కాలనీలకు భూసేకరణలో అవకతవకలు చోటు చేసుకున్నాయని హైకోర్టులోనూ కేసులు దాఖలయ్యాయి. వీటికి తోడు 2,200 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన మెరక పనుల్లోనూ జగన్ అనుచరగణాల చేతివాటాలు భారీగా సాగాయి. చినుకు పడితే జగనన్న కాలనీలు తటాకాల్ని తలపిస్తున్నాయి. రహదారులు, మురుగు కాల్వలు, విద్యుత్, తాగునీరు వంటి కనీస మౌలిక సదుపాయాలు చాలా చోట్ల కరవయ్యాయి. మంత్రులతో పాటు జగన్ స్వయంగా సామూహిక గృహప్రవేశాలు చేయించిన కాలనీల్లోనూ ఇదే దుస్థితి.
మేము 6-7 నెలలైంది సార్ ఇంట్లోకి వచ్చి. నీళ్లు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి, ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయి అంటున్నారు కానీ కాలువలు లేవు మాకు. ప్లస్ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది సార్ నాకు. నేను అక్కడ నుంచి ఒక ఆడపిల్లని, మా ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు, నాకు భర్త లేడు. నేను అక్కడ నుంచి రోజు ఎత్తుకొచ్చుకోవాలంటే ఎన్నిసార్లు ఎత్తుకొచ్చుకోవాలి సార్?
అక్కడి నుంచి ఇక్కడ మాకు రమ్మంటే 100 రూపాయలు ఇచ్చినా ఎవరు రావట్లేదు మా దగ్గరికి. ఇక్కడ ఆటోలోకి ఒక లైట్ కూడా లేనప్పుడు మేము నడవాలంటే నడవలేం కదండి, అంత చీకట్లో రాలేము మేము అక్కడి నుంచి.
అద్దెళ్ళల్లో ఉండలేక మేము అప్పో సొప్పో చేసుకొని ఇల్లు కట్టుకున్నాము. కానీ రావడానికి పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాము. మాది చికెన్ పకోడీ వ్యాపారం. ఇక్కడ నుంచి బండి మీద సరుకు తీసుకెళ్లాలా. వాన పడితే అయితే మా హస్బెండ్ 2 టైమ్స్ పడ్డాడు.
కాలనీల్లో ఇళ్లు కట్టుకోలేక అష్టకష్టాలు పడి కట్టుకున్నోళ్లు కాపురం ఉండలేక చాలామంది లబ్ధిదారులు తమ స్థలాలను అయినకాడికి అమ్మేసుకుంటున్నారు. పేదల బాధలను అదనుగా మార్చుకొని జగన్ దళారీ ముఠాలే వాటిని చేజిక్కించుకుంటున్నారు. లబ్ధిదారుల నుంచి కొనుగోలు చేసిన వాటిని ఎక్కువ ధరలకు ఇతరులకు అమ్ముకొని కోట్లు పోగేసుకుంటున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలోని జగనన్న కాలనీలోనే 50 కోట్ల రూపాయల విలువైన స్థలాలు లబ్ధిదారుల చేతుల్లోంచి వైకాపా నేతల గుప్పిట్లోకి వెళ్లిపోయాయి.
ఎవరు బయట వాళ్ళకి, అనావరకులకి, ధనికులకి ఇచ్చేది, ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి అమ్ముకునేది ఇవ్వటం చేస్తూ ఉంటాం. ఇప్పుడు శాంక్షన్ అయినాయి అట్నే ఉన్నాయి. ఈ బేస్మెంట్
ఎంత 1 ఇయర్ 2 ఇయర్లు అయింది?
1 ఇయర్ నుంచి అట్నే ఉన్నాయి.
అమ్మకాలు జరుగుతున్నాయి.
ఇప్పుడు ఎంతలో ఉన్నది అబ్బాయి
సైటు అంగా కొంటే 20,000 అండి సైటు.
సైట్? సైట్ అంగా అచ్చంగా
అచ్చంగా బిల్లు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
1,80,000 వాళ్ళకి ఇచ్చేయాలి.
1,80,000 వాళ్ళకి ఇచ్చేవాళ్ళు.
గాలి మాటలతో నవరత్నాల మాలలు అల్లడంలో జగన్ పండిపోయారు. రూపాయి ఖర్చులేని ఉచిత సలహాలెన్నో అధికారులకు ఇచ్చి కాలనీలను లోపాల పుట్టలుగా మార్చారు. ఇంటి నిర్మాణాలకంటూ లబ్ధిదారులను బెదిరించి పీడించి 35,000 రూపాయలు అదనంగా వసూలు చేయించారు. ఆ సొమ్ముతో గుత్తేదారుల జేబులు నింపారు. డబ్బు తీసుకున్నవారు ఆపై చాలా చోట్ల పత్తా లేకుండా పోయారు. వైకాపా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువులు, అనుచరులు డైరెక్టర్లుగా ఉన్న రాక్రీట్ సంస్థకు 1100 కోట్ల రూపాయల విలువైన ఇళ్ల నిర్మాణ పనుల్ని ఏకపక్షంగా కట్టబెట్టింది జగన్ సర్కార్. గృహ నిర్మాణాలను పరుగులు తీయిస్తున్నట్లు మొదట్లో తెగ నటించిన ఆ సంస్థ ఆపై మన్ను తిన్న పామైంది. లబ్ధిదారుల ఆశలకు గోరీ కట్టింది. అదే ప్రకాష్ రెడ్డి మొన్న మధ్య మాట్లాడుతూ జగనన్న ఇళ్ల నిర్మాణంతో పేదల కల నెరవేరుతోంది, పేదల్ని దోచుకునే అలవాటు మాకు లేదు అంటూ గంగిగోవు మొహం పెట్టారు.
చేసే దారుణాలన్నీ చేసేసి ఆపై ధర్మాత్ముల వేషాలేయడంలో జగన్ ఆయన భక్తులకు సాటి లేదు అనడానికి ఇదే నిదర్శనం. జగనన్న కాలనీల్లో అనర్హులకు స్థానం కల్పించడం, సామాజిక అవసరాలకు వదిలిన ఖాళీ స్థలాలను కబ్జా చేయడం, ఇలా జగన్ అంతేవాసుల అరాచకాలకు అంతే లేదు. సొంతిళ్లంటూ పేదలను ఎండమావుల్లో వదిలేసి వారి బతుకులను మరింత దుర్భరం చేశారు జగన్. అదే సమయంలో సొంత పార్టీ నేతలు మేసేందుకు అపరిమిత అవకాశాలు కల్పించారు. జనాన్ని భ్రమలో ముంచి స్వప్రయోజనాలు నెరవేర్చుకున్న జగన్ ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్రానికి పట్టిన ఏలిననాటి శని.